ఈ రోజుకి వాసంతి అనే పాప, తొమ్మిది సంవత్సరాల పాప,
అన్నా
అతి కిరా కిరాతకంగా మానభంగం చేసి మళ్ళా కిరాతకంగా చంపినా కానీ ఇంతవరకు ఏ రోజులైంది ప్రభుత్వం మళ్ళీ ఏం చేస్తుంది మాకు అర్థం కాదు. ఎందుకంటే కనీసం ఏ రోజులైనా వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో శోభ అనిపిస్తున్నారో ఈరోజు మనం ఇక్కడ వచ్చినాక తెలుస్తుంది మాకు ప్రభుత్వం ఏం చేస్తుందో.
ఇట్లా
అదేవిధంగా మన హోంమంత్రి హోంమంత్రిగా ఆమె లేడీస్ కింద పెట్టినారు హోంమంత్రి, కానీ ఇట్లా అవన్నీ జరగకూడదు అనే విధంగా ఆయన ఫస్ట్ ప్రమాణ స్వీకారం చేసిన రోజే ఏదైనా కానీ మాకు ఇట్లా చేస్తే జరిగితే వెనకనే చర్యలు తీసుకొని తీసుకుంటామనే అదేవిధంగా ఆమె ఆ రోజు మనకి మీరందరూ మన ప్రెస్ మీట్ మీద ఇచ్చింది ఆమె. మళ్ళీ ఈరోజు ఏ రోజులైంది పాపని ఇంత ఘోరంగా చేసినారు కానీ అయినా కానీ ఆమె స్పందించుకోవడం, ఎందుకంటే ఆమె హోంమంత్రి లేడైనా మా అదే విధంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు హోంమంత్రులు ఏమని ఇట్లా జరిగితే ఖచ్చితంగా అక్కడికి ప్రభుత్వమే దిగి హోంమంత్రి వచ్చి ఆమె సొంతంగా చేసిన రోజులు ఉన్నాయి.
పైకి డౌన్ చేయను
ఈరోజు ఏ రోజులైంది
రెడీనా? డౌన్ చేయ కొద్దిగా,
ఆమె మాటలకే మాటలకైతే పరిమితి అవుతుంది కానీ ఆమె అసలు ఇక్కడ వచ్చి ఏం జరిగింది అనేది అసలు ఎస్పీ గారు ఫోన్ చేసినా కానీ ఆయన విత్తనం లేదు, ఇక్కడ నుంచి మేము కాల్ చేస్తాం కనుక్కుందామంటే. అదేవిధంగా ప్రభుత్వము ఖచ్చితంగా జరిగిపోయింది జరిగిపోయింది నా పిల్లలు ఓ రోజు రోజుకో మాట చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కష్టంలో ఉన్నారు, పిల్లలు ఉన్నారు కానీ అయినా కానీ డిపార్ట్మెంట్ రోజుకో మాట చెప్తున్నారు. ఒకసారి ఓ రోజు శ్మశానం అంటున్నారు, ఓ రోజు ఎక్కడో భూమించినామంటున్నారు, ఓ రోజు ఏమో కృష్ణానదిలో చేసినామంటున్నారు. అసలు దీనికి పొంతం లేకుండా మాట్లాడుతున్నారు. ఏదైనా కానీ పొంతులు ఉండాలి మాట్లాడినాక, ఓ దగ్గర అన్నాక ఒకటి ఖచ్చితంగా దాన్ని అలాంటి వాళ్ళని ఎంత వెనకనే అట్లా వాళ్ళని ఖచ్చితంగా ఉరి తీయాలా, లేదంటే కాల్చి పారేయాల. ఎందుకంటే చిన్ని పిల్లలు చిన్ని పిల్లలే ఈ రోజు ఆ పని చేసినారంటే నా పెద్ద అయితే ఇంకేం ఘోరాలు చేస్తారు వాళ్ళు. అట్లా వాళ్ళని మాత్రం ఉన్నీయకూడదు. వాళ్ళు ఎంటి పెట్టుకుని వాళ్ళని ఎట్లంటే వాళ్ళు వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రభుత్వం ఉంది, వాళ్ళు ఎంటి పెట్టుకుని ఇంత ఘోరానికి పాల్పడిన వాళ్ళని ఇంకా వాళ్ళు రాజమర్యాదలు చేస్తున్నారంటే ఇది ఖచ్చితంగా ప్రభుత్వమే అండదండలు ఉంది అని చెప్తున్నాం.
కొంచెం డౌన్ చేయను.
లేదంటే ఈ పాటికి ఖచ్చితంగా బుడికే వాళ్ళు ప్రభుత్వమే ఈ పని చేస్తుంది. ఎందుకంటే మేము చెప్తున్నాము మన వైఎస్ఆర్ ప్రభుత్వం లేడీస్ పెట్టిందని వాళ్ళు మహిళా హోంమంత్రులు చేసినారు.
మా రా మా రాష్ట్రం మా జగనన్న ఉన్నప్పుడు దిశ పెట్టి ఏదైనా కానీ ఇమీడియట్లీగా చేసే విధంగా చేసినారు. కానీ ఈరోజు చిన్న పాపని అతి కిరాతకంగా చంపి దారుణంగా చంపినామంటున్నారు, చెడిపి చంపినామంటున్నారు. ఇంతవరకు ఆమె ఏడైనా స్పందించడం చూడలే మేము. కనీసం ఆమె చర్యలు తీసుకోండి చెప్పాలి కదా. ఆమె ఆమె లేడీ హోంమంత్రి గారు ఆమె కానీ ఆమెకి ఇదే ఒకటే చెప్తున్నాం, మా మా పిల్లలకి ఖచ్చితంగా ప్రభుత్వము మేము డిమాండ్ చేసి ఒకటి చేస్తున్నాము. ఖచ్చితంగా మా పాపకి, చనిపోయిన పాపకి ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళని కుటుంబం ఆదుకున్న ప్రభుత్వం ఆదుకోవాలని, అదేవిధంగా ఖచ్చితంగా పది లక్షలు వాళ్ళ తల్లిదండ్రులకి ఇచ్చి వాళ్ళు నష్టపోయినారు కాబట్టి ఆ ఇంట్లో ప్రభుత్వం ఉద్యోగము ఒకటి ఇవ్వాలని మేము చెప్తున్నాము. ఎందుకు డిమాండ్ చేస్తున్నాము? ఎందుకంటే వాళ్ళు చాలా నష్టపోయినారు. అయినా ఇంతవరకు ఏడు రోజులైనా కానీ ఏమి స్పందన లేదని, అదేవిధంగా వాళ్ళకి తక్షణమే ఆర్థిక సాయం చేసి వాళ్ళ తల్లిదండ్రులు ఆదుకోవాలని ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది అందరూ చాలా అసలు ఊరే దీన గాథలో ఉంది. ప్రతి ఒక్కరూ బాధలోనే ఉన్నారు. ఈ ఊర్లోకి వచ్చి చూస్తున్నాము, ప్రతి ఒక్కరు ఇల్లు ప్రతి అంత ఊరు ఊరే ఒకటే. ఎక్కడైనా ఊరు వాళ్ళు కానీ చాలా మంది అంతా వెతుకుతున్నారు, అంతా వెతుకుతున్నాము, కరే మాకు సరైన సమాధానం లేదని చెప్తున్నారు. సరైన సమాధానం ఆ పిల్లల్ని తీసుకొని కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని మీరు ఉరితీస్తారో లేదంటే వాళ్ళని కాలేజ్ చంపుతారో, ఇట్లా వాళ్ళని తెలంగాణ ప్రభుత్వంలో చూసినా మేము ఇమ్మీడియట్లీ ఎన్నికనే కాల్చి చంపినారు. కాబట్టి మీరు కానీ ఇట్లా దుర్మార్గమైన వాళ్ళని పిల్లల్ని ఉండకూడదనే మేము ప్రత్యేకంగా ఈరోజు డిమాండ్.